ధర్మమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదానం, బట్టలు పంపిణీ కార్యక్రమం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం గోనుపల్లి గ్రామంలో మానవ సేవే మాధవ సేవ అనే దృఢమైన సంకల్పం, వృద్ధులకు, అంగవైకల్యం కలిగిన నిరుపేదలకు సేవలు అందించాలనే ఉద్దేశంతో శ్రీ ధర్మమ్మ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి కొద్ది సంవత్సరాలుగా ఎనలేని సేవలు అందిస్తూ ప్రజల ఆదరణ పొందుతుంది. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం సందర్భంగా గురువారం రోజున నిరుపేద కుటుంబాలకు ఉచిత అన్నదానం, బట్టలు పంపిణీ చేయడం జరిగింది. పేదలకు సేవ చేయాలని దాతలు ముందుకొచ్చి తమకు తోచిన సహాయార్థం ధర్మమ్మ దివ్యాంగుల ట్రస్ట్ ద్వారా వికలాంగులు, వృద్ధులకు మేలు జరుగుతుందని వ్యవస్థాపకురాలు తిరుపతి నీరజ కోరారు. ఈ కార్యక్రమంలో ఒలిపి పెంచలయ్య, ఒలిపి కోటేశ్వరమ్మ, కమలమ్మ, చల్లా చిన్నమ్మ పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం గోనపల్లి గ్రామం గ్రామంలో నియర్ బై పెంచుల కోనకి దగ్గరలో ఫోర్ కిలోమీటర్ ముందుగానే వృద్ధాశ్రమం ఒకటి పెట్టున్నాము, ధర్మమ్మ చారిటబుల్ ట్రస్ట్. ఇక్కడ బాగా డెవలప్ చేయాలని చెప్పి వృద్ధులకు ఎంతో మందికి సాయం చేయాలని వికలాంగులు వృద్ధులకు కలిపి నేను ఆశ్రమం పెట్టున్నాను. కొల్లబాయి దేవస్థానం దగ్గరేను. అంటే అది చాలా మంది తెలియదు, పెంచుల కోన దగ్గర హైవేలోనే ఉన్నది. ఇక్కడ ఈరోజు రెండు వేల ఇరవై ఆరు ఒకటో నెల ఒకటో తేదీ అన్నదాన కార్యక్రమాలు చేసాం. పెంచలకోన పోయి భక్తులు వచ్చే వాళ్ళకి అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ తరఫున అన్నదానం చేసి పేదల పిల్లలకి బట్టలు పంచాము. ఇంకా ఇలాంటివి ఎన్నో మంచి పనులు చేయాలని, దేవుడి ఆశీస్సులు మాకు ఉండాలని, మీ అందరూ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోటేశ్వరి. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం గోనుపల్లి దగ్గర పెంచుల కోనకి వెళ్ళే దారిలో మాది ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ దగ్గర మేము ప్రతి సంవత్సరం మేము అన్నదానం చేస్తున్నాం. అలాగే మా ఫంక్షన్లు ఏమున్నా ఇక్కడే చేసుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి మేము అన్నదానం చేస్తూ చిన్నపిల్లలకి, ముసలోళ్ళకి అందరికీ మేము ఎంతో సాయపడాలి. మేము ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలని మరీ మరీగా కోరుకుంటున్నాము. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఛానల్కి ధన్యవాదాలు.
నా పేరు కమలమ్మ. ఇక్కడ ధర్మమ్మ చారిటబుల్ ట్రస్ట్ నియమించబడింది. అయితే ఈ ట్రస్ట్ నడిపిస్తున్న వారు నేరుచెమ్మ గారు చైర్మన్. అలాగా ఆమె అయితే కోటీశ్వరాలు అయితే ఏం కాదు, ఆమె పేదస్తురాలే. కానీ ఆమె పేదరాలుగా ఉన్నా సరే పది మందికి సేవ అందించాలని, పది మంది వృద్ధులకు ఆమె ఉపయోగపడాలని, ఆమె ఏ విధంగా అయినా సరే పది మందికి నేను ఉపయోగపడాలా, పది మందిలో నేను ఒకదాన్ని కాకుండా పది మందికి నేను ఆదర్శంగా ఉండాలని నిర్ణయించుకునింది ఆమె. ఆమె చేస్తున్న మంచి పనులకి మాత్రం మేము ఎప్పుడు ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే ఇక్కడ ఈ ఆశ్రమం నిర్మించాం కానీ దానికి కొన్ని వసతులు చాలా తక్కువగా ఉన్నాయి. అప్పుడప్పుడు అందరికీ పేదలకు కానీ, పిల్లలకు కానీ, పెద్దలకు కానీ వస్త్రదానాలు, అన్నదానము అన్ని జరుపుతున్నాం. ఎప్పుడు ఈ ఈ ట్రస్ట్లో వచ్చి పది మంది వృద్ధులు ఎప్పుడు నివసిస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు కానీ అన్నీ అందజేస్తున్నాం. వాళ్ళకి బట్టలు కానీ అన్ని, గుడ్డి వాళ్ళు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ అందరు నివసిస్తున్నారు. ఇంకా కూడా వచ్చి ఇక్కడ చేరుతున్నారు, చేర చేరతామని కూడా అడుగుతున్నారు. కాకపోతే ఇక్కడ ఉండడానికి వసతులు తక్కువగా ఉన్నాయి. ఎవరైనా సరే మాకున్న సదుపాయం సరిపోవట్లేదు, మేము అందు అందిస్తున్న సహకారం కూడా సరిపోవట్లేదు. కొంతమంది అయితే చేస్తున్నారు సహాయం ప్రతి నెలలో కానీ మాకు వాళ్ళకి వీలైనంత సహాయం చేస్తున్నారు. కానీ కొన్ ఇంకా కొంతమంది దాతలు ముందుకు రావాలని, పెద్ద మనసు చేసుకొని ఈ ట్రస్ట్కి వాళ్ళ వాళ్ళ వంతు సహకారం అందించాలని మేము కోరుకుంటున్నాము.
ఎంతమంది ఉన్నారమ్మా ఇక్కడ వృద్ధులు?
పది మంది దాకా ఉండరు ఉండరు ఇంకా ఆ సాతరు అందిస్తున్నారు, మనకి ఇచ్చేటి ఏమి ఇస్తున్నారు వాళ్ళు మహానుభావులు.
పది మంది దాకా ఉన్నారా? దాతలు వచ్చి ఏమైనా సహకారం అందిస్తున్నారా?
మనం అనుకున్న కాడికేమో వాళ్ళు శక్తి ఉన్న కాడికి మనకు హెల్ప్ చేస్తున్నారు.
సరిపోతుందా దాతలు వచ్చింది?
ఏడ సరిపోతుంది, మేము వేసుకుంటున్నా, మేము మా మా కష్టార్థం మేము కూడా వేసుకుంటున్నాం. అందరం మా బిడ్డలు మేము అందరం వేసుకుంటున్నా. సహాయం మేము అందించిన కాడికి అందరూ అందించిన చాలదు, మేమేదో మా కష్టార్థం మేము కొంచెం వేసుకొని మేము వాళ్ళు ఇచ్చింది మేము అనుకోకుండా మా వేసుకొని చెందుకుంటున్నాం స్వామి. మేము కూడా ఇంకా పది మంది ఇంకా ఎక్కువ రావాలని మేము కోరుకుంటున్నాము.
ఇంకా కొంతమంది దాతలు వస్తే బాగుంటుంది అంటారు.
మా కష్టం చూసి మీరందరూ తెలుపుకుంటే మేము ఇంకా కొంచెం ముందుకు నడుపుకొని ఆశిస్తున్నాము.